హరే కృష్ణ. భగవద్గీత యథాతథము అధ్యాయము 1, అధ్యాయం పేరు కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. అందులో మనం ఈరోజు 6వ శ్లోకం గురించి చర్చిద్దాము. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. తెలుగు అనువాదము. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, మహాశక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడు, ద్రౌపదీపుత్రులు అందులో కలరు. ఈ వీరులందరూ మహారథులు. హరే కృష్ణ. సో ఇక్కడ దుర్యోధనుడు ఇంకొంతమంది వీరుల గురించి ఇక్కడ ప్రస్తావన తెస్తున్నాడు. అదేంటంటే మొదటగా యుధామన్యుడు. యుధామన్యుడు ఎవరు? ఇక్కడ యుధామన్యుడు ఎవరంటే అభిమన్యుడి యొక్క దుష్టద్యుమ్నుడి యొక్క తమ్ముడు వరుస అవుతాడు అనమాట. ఎవరు? యుధామన్యుడు. ఇతను మరియు ఉత్తమోజుడు ఎవరంటే యుధామన్యుడు కూడా తమ్ముడు వరుస అవుతారు అనమాట. వీళ్ళంతా కూడా అన్నదమ్ములు అనమాట. వీళ్ళంతా ఎవరు? పరాక్రమవంతులు, విక్రాంత మరియు వీర్యవాన్, పరాక్రమం కలవారు మరియు వీరులు, శూరులని ఇక్కడ దుర్యోధనుడు గుర్తు చేస్తున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి సుభద్ర, సౌభద్రో అంటే ఏంటిది? సుభద్ర కుమారుడు ఎవరు? అభిమన్యుడు. ఇతనికి కేవలం 16 సంవత్సరాల వయసే. ఇంకా అస్త్రాల పట్ల, శస్త్రాల పట్ల ఇంకా ఉపదేశం లేకపోయినా అప్పుడే గొప్ప పేరు వచ్చేసింది అనమాట, పరాక్రమవంతుడు, వీరుడని. అంటే ఇక్కడ చూడండి, గుండెల్లో దమ్ము ఉంది. నా యొక్క నాన్నల్ని వాళ్ళు అన్యాయం చేస్తారా, నేనొక్కడిని చాలు వాళ్ళని అంతం చేస్తానని వీరాలు పలుకుతున్నాడు, ప్రతిజ్ఞ చేస్తున్నాడు, సవాల్ విసురుతున్నాడు అనమాట. ఎంత వయసు? కేవలం 16 సంవత్సరాల వయసులోనే ఇంత పరాక్రమాన్ని అక్కడ చూపిస్తున్నాడు అనమాట. సవాల్ విసురుతున్నాడు కౌరవులకి, నేను వీళ్ళందరినీ, నేను ఒక్కడినే మొత్తం వాళ్ళందరినీ తుదిముట్టిస్తానని సవాల్ విసురుతున్నాడు. అంటే ఎంత వీరుడో మనం అర్థం చేసుకోవచ్చు. వీరికి కౌరవులకి ముందే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చేసింది. ఏంటో తెలుసా? ఇతన్ని ముందు నుంచి చంపలేము, వాని వెనుక నుంచే చంపాలి, వెన్నుపూట పొడవాలని వీరికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చేసింది. అందుకే జాగ్రత్త పడుతున్నారు అనమాట కౌరవులు అంతా. అంతటి పరాక్రమవంతుడు ఎవరు? సుభద్ర తనయుడు అభిమన్యుడు. తర్వాత వచ్చేసి ద్రౌపదేయశ్చ అంటే ఎవరు? ద్రౌపది యొక్క కుమారులు. ద్రౌపది యొక్క భర్తలు 5గురు, వారి యొక్క ఉప పాండవులు 5గురు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంతానం కలిగింది. అందులో ఎవరంటే ధర్మరాజు, పెద్దవాడైన ధర్మరాజుకి ప్రతిబింద్యుడు, భీమసేనుడికి, బలశాలి అయిన భీమసేనుడికి శృతసోముడు, మీ అందరికీ తెలుసు అర్జున్ యొక్క కుమారుడు శృతకీర్తి. తర్వాత సకులుడికి శతానీకుడు, సహదేవుడికి శృతసేనుడు, ఇలా వీరంతా కూడా ఉప పాండవులు ఐదుగురు. వీరు కూడా ఎప్పుడో పేరు పొందారనమాట, పరాక్రమవంతులు, వీరులు, శూరులని. వీరందరినీ కూడా తలుచుకుంటూ చివరిగా దుర్యోధన ఏమన్నాడంటే సర్వ ఏవ మహారథ అన్నాడు అనమాట. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. ఆ రెండు విషయాలు ఏంటంటే, మొదటగా ఎవరినైనా కూడా బంధుత్వ భావనతో పిలిచాడా అంటే నా తమ్ముడు, నా అన్న, నా బావ. ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు? సుభద్ర అంటున్నాడు, ద్రుపద సౌభద్ర అంటున్నాడు. కానీ నా తమ్ముల పిల్లలు అని ఇక్కడ ఎక్కడైనా పిలిచాడా? పిలవడు. ఎందుకంటే ఇక్కడ దుర్యోధనుడికి ఎలాంటి మానవ సంబంధాల పైన విలువ లేదు. ఈయన కేవలం ఏం కావాలి? నేను యుద్ధంలో గెలవాలి, నేను రాజునవ్వాలని ఆశ తప్ప ఎలాంటి మానవ సంబంధాలకు విలువలు ఇవ్వకుండా మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఇక్కడ ఎలా అంటే భౌతికమైన విషయాల పట్ల అధికారం, అధిక రాజ్యాల పట్ల, పదవుల పట్ల అధికారంతో ఉండేవారు ఏ విధంగా పతనమవుతారు అనడానికి ఉదాహరణ దుర్యోధనుడు అనమాట. ఇలాంటి వారిని మనం గుర్తు చేసుకోవాలి. అంటే అధికారం కోసం, అధికార దాహం, రాజ్య దాహం, లేకపోతే భౌతికమైన విషయాలు, అంటే డబ్బే ముఖ్యము, మానవ సంబంధాలు ముఖ్యం లేదు అని ఎవరైతే ప్రగల్భాలు పలుకుతారో వాళ్ళ యొక్క పతనం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి వారికి ఉదాహరణ దుర్యోధనుడు ఇక్కడ. ఇది అంటే దుర్యోధనుడు మానవ సంబంధాల పట్ల విలువ ఇవ్వటం లేదు ఇక్కడ, అది మనం గుర్తించాలి. రెండో విషయం ఏంటంటే సర్వ ఏవ మహారథ అన్నాడా అంటే దీని అర్థం ఏంటంటే యుద్ధంలో కొన్ని స్థాయిలు ఉంటాయి. అంటే మనం ఉదాహరణ తీసుకుంటే ఆర్మీలో సోల్జర్ ఉంటాడు, తర్వాత కమాండర్ ఉంటారు, తర్వాత చీఫ్ కమాండర్ ఉంటారు. ఇలా వారి యొక్క వింగ్ ఉంటుందన్నమాట. అలా స్థాయిలు ఉంటాయి. అదేవిధంగా యుద్ధం చేసేటప్పుడు అందరి స్థాయిలు ఉంటాయి, ఒక్కొక్క స్థాయి ఉంటాయి. దీన్ని మనం నాలుగు భాగాలుగా విడదీస్తే ముందుగా ఎవరిని తీసుకోవచ్చు అంటే రతి. ఈ రతి ఎవరంటే ఇతనికి, ఈ రతికుడికి అన్ని శాస్త్రాల పట్ల మంచి అవగాహన పట్టు ఉండాలి.
ఎవరికి పడితే వారికి రథాన్ని ఇయ్యరనమాట. వీరు ఆ రథాన్ని నడుపుతూ కూడా యుద్ధం చేయాలి. అలాంటి పూర్తి అర్హత పొందిన వాళ్ళకి రథాన్ని ఇస్తారనమాట. అంటే ఇతడు సమానంగా ఎవరైతే రథికుడు ఉన్నాడో, ఇతనికి ఏవైతే సామర్థ్యం ఉందో అలాంటి సామర్థ్యం గలవాడితోనే యుద్ధం చేయగలవాడు రథికుడు అంటారు అనమాట. తర్వాత వచ్చేసి అర్ధరథికుడు. ఈ అర్ధరథికుడు ఏంటంటే ఇతను ఎవరితోనో యుద్ధం చేయాలంటే ఇతనికి ఒక సహాయకుడు అవసరం ఉంటాడు అనమాట. ఇంకో రథికుడు యొక్క సహాయం అవసరం ఉంటుంది అనమాట. ఇతన్ని ఏమంటారంటే అర్ధరథికుడు అంటారు. తర్వాత వచ్చేసి మహారథ. ఈ మహారథులు ఎవరంటే వీరి యొక్క సామర్థ్యం ఏంటంటే 10,000 మంది ఏకకాలంలో వీరితో యుద్ధం చేసినా, ఈ మహారథులతో యుద్ధం చేసినా వీరు ఒకంట చేత్తో వీళ్ళందరినీ కూడా తుదిముట్టించగలడు అనమాట. వీరికి శాస్త్రాల పట్ల పూర్తి అవగాహన ఉంటుంది. శాస్త్రాలు, శస్త్రాలు, అస్త్రాల పట్ల పూర్తి అవగాహన ఉంటుంది. ఏ విధంగా వారిని నేను కంట్రోల్ చేయగలుగుతా, ఏ విధంగా వారిపై దాడి చేయగలుగుతా, ఒక్కసారి 10,000 మంది వచ్చినా నేను ఏకకాలంలో వీరిని తుదిముట్టించగలిగే సామర్థ్యం మహారథులకు ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి అతిరథులు. అతిరథులు ఏంటంటే వీరేంటంటే ఇంకా ఇది ఒక ఉన్నత స్థాయి అనమాట. అతిరథి అంటారు అనమాట. ఈ అతిరథులు ఏంటంటే 100 మంది కాదు, 1000 మంది కాదు, 10,000 మంది కాదు, ఏకకాలంలో 1,00,000 మందితో ఒక్కసారి, ఎంత లక్ష కూడా పర్వాలేదు, ఎంత మంది అయినా అన్లిమిటెడ్ సైన్యం వచ్చినా కూడా ఏకకాలంలో అందరినీ కూడా తుదిముట్టించగల శక్తి ఈ యొక్క అతిరథులకు ఉంటుందన్నమాట. అంటే చూడండి, వీరు అస్త్రాలు ఉపయోగించినా పర్వాలేదు, ఉపయోగించకున్నా పర్వాలేదు, వీరి దగ్గర అస్త్రాలు లేకపోయినా వీరు యుద్ధం డిఫెన్స్ చేయగల శక్తి సామర్థ్యం వీరికి ఉంటుందన్నమాట. ఎవరికి? అతిరథులకి. అలా అతిరథుల్లో మనం చూసుకుంటే పాండవుల వైపు కేవలం ఇద్దరే ఉన్నారు. ఎవరంటే అర్జునుడు మరియు భీముడు. మరి ఇక్కడ ఎట్లా అంటున్నాడు? సర్వ ఏవ మహారథాని. మహారథుల కంటే గొప్పవారు కదా అతిరథులు. మహారథులు ఏంటంటే తన యొక్క శక్తి ఎలాంటిదంటే 10,000 మందితో పోట్లాడగలరు, యుద్ధం చేయగలుగుతారు. కానీ ఇక్కడ అతిరథులు ఎవరు? దగ్గర దగ్గర అన్లిమిటెడ్ సైన్యం, ఎంతమంది వచ్చినా పోట్లాడి వారితో యుద్ధం చేసే సామర్థ్యం చాలా ఉంటుంది. ఎవరికి? అతిరథులకి. మరి ఎలా అంటున్నాడు ఇక్కడ అంటే ఇక్కడ గొప్ప గొప్ప వీరుల్ని కూడా కించపరిచి మాట్లాడుతున్నాడు అనమాట. తక్కువ స్థాయి చేసి మాట్లాడుతున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. ఏంటంటే దుర్యోధనుడు మానవ సంబంధాల పట్ల విలువ లేదు, అంటే ఆయనకు రాజ్యమే ముఖ్యం, నా యొక్క సంబంధికులతో నాకు సంబంధం లేదు. ఇంకో విషయం ఏంటంటే గొప్ప గొప్ప వీరులను కూడా ఇక్కడ కించపరుస్తూ తక్కువ స్థాయిలో మాట్లాడుతున్నాడు. వీరి యొక్క పరిస్థితి, వీరి యొక్క ముందు ముందు ఎలా ఉంటుందో మనం గమనించవచ్చు. దుర్యోధను యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో మనం గమనించవచ్చు. సో దయచేసి మనం ఎవరిని కూడా కించపరచకూడదు. మన యొక్క సంబంధ బాంధవ్యాల్ని పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప మనము ఎవరితో కూడా శత్రుత్వాన్ని పెంచకూడదని ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకున్నాం అన్నమాట. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై.